బాబు, నువ్వు ఆ అమ్మాయి మెడలో తాళి కట్టకు అని చెప్పి ఆదికేశవులు విహారికి చెప్తూ ఉంటాడు. ఆ పెద్దయినా అంతలా చెప్తున్నాడు కదా అని పద్మాక్షి వాళ్ళ హస్బెండ్ అంటూ ఉంటాడు. ఏంటండి మీరు దారిన పోయే వాళ్ళ మాటలను వింటారా ఏంటి? ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు విహారికి సహస్రకు పెళ్లి జరగాలి. సహస్ర నువ్వు ఇలారా, విహారి సహస్ర మెడలో తాళి కట్టు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఈ సిటీలో మీ ఇంట్లో తప్ప ఏ ఫంక్షన్ హాల్లో కూడా పెళ్లి జరగట్లేదు. అంతగా కావాలంటే ఏ పంతులు గారికైనా ఫోన్ చేసి కనుక్కోండి అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఎవరు చెప్పినా ఎట్టి పరిస్థితుల్లో ఈ పెళ్లి ఆగదు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ముహూర్తం మించిపోతుందంటే అందరూ ఏంటి ఆలోచిస్తున్నారు, ఈ పెళ్లి జరిగేలా చేయండి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. మామయ్య ఒకసారి మన గురువుగారికి ఫోన్ చేయండి అని చెప్పి యమున భక్తవత్సలానికి చెప్తూ ఉంటుంది. భక్తవత్సలం గురువుగారికి ఫోన్ చేస్తాడు. గురువుగారు ఎక్కడున్నారు అని చెప్పి భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. ఆశ్రమంలో ఉన్నాను, ఎందుకు అడుగుతున్నారు అని చెప్పి గురువుగారు అడుగుతూ ఉంటారు. మీరు ఈ సమయంలో ఇక్కడికి రావటం కుదురుతుందా అని చెప్పి భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. సరే వస్తాను అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. ఇంకా గురువుగారు పెళ్లి మండపం దగ్గరకు వస్తారు. నమస్కారం గురువుగారు, ఈరోజు ఏదైనా మంచి ముహూర్తం ఉందా అని భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. ఈరోజు ముహూర్తం అనేదే లేదు, ఎందుకు అలా అడుగుతున్నారు అని గురువుగారు అడుగుతూ ఉంటారు. ఈరోజు నా మనవరాలికి నా మనవడికి పెళ్లి పెట్టుకున్నాము అని భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. ఈరోజు పెళ్లి జరిగితే ఆ జంట వైవాహిక జీవితం మొదలు పెట్టకముందే వారిని మృత్యువు వెంటాడుతుంది, ఎందుకంటే ఈరోజు రాక్షస గణం కాబట్టి అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. ఈరోజు పెళ్లి జరపకపోవడమే మంచిది అని గురువుగారు చెప్తూ ఉంటే వినపడింది కదా, ఈరోజు పెళ్లి ఆపుకుంటేనే మంచిది అని భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. ఏయ్ పంతులు, ఏంటయ్యా ఇలాంటి ముహూర్తం పెట్టావు అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. ఏయ్ పంతులు, మంచి ముహూర్తం పెట్టమంటే ఇలాంటి ముహూర్తం పెడతావా, వెలవయ్యా వెళ్ళు అని చెప్పి అంబిక పంతుల్ని అక్కడి నుంచి పంపించేస్తుంది. ఈ ముహూర్తం నేనే పెట్టమన్నానని ఈ పంతులు చెప్పాడనుకో పెద్దక్క నాకు పిండం పెట్టేస్తుంది అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆదికేశవులు గారు ఇక్కడికి వచ్చి మంచి మేలు చేశారు అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఇక పద్మాక్షి కోపంగా సహస్ర రావే అని చెప్పి సహస్రను అలాగే వాళ్ళ హస్బెండ్ను తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. ఇక యమున ఆదికేశవుల దగ్గరికి వెళ్ళి, ఆదికేశవులు గారు మీరు సమయానికి వచ్చి మంచి పని చేశారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. నాదేముందమ్మా, మీరంతా మంచివాళ్ళు, మీకు మంచి జరగాలని కోరుకున్నాను అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. మీరు వచ్చి ఈ పెళ్లి ఆపకపోతే ఎవరికి ఎలాంటి గండాలు చుట్టుకున్నాయో ఏంటో అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. అమ్మా, నేను వచ్చి మంచి చేశానని మీరంతా అనుకుంటున్నారు, నాది ఒక విన్నపం అమ్మా అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. ఏంటో చెప్పండి ఆదికేశవులు గారు అని యమున అంటూ ఉంటుంది. నేను పీటల మీద పెళ్లిని ఆఫ్ చేశానమ్మా.
పీటల మీద పెళ్లి ఆగిపోయినందుకు ఆ అమ్మాయి అమ్మాయి తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారో మీరు కాస్త ఓదార్పు చెప్పండి అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటే సరేనండి అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. నేను బయలుదేరతానమ్మా అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. సరే ఆదికేశవులు గారు అని చెప్పి యమున వసుధ చెప్తూ ఉంటారు. వదిన మీరు లోపలికి వెళ్ళండి, నాకు చిన్న పనుంది చూసుకొని వస్తాను అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. సరే వసుధ అని చెప్పి యమున అంటుంది. ఇంకా లక్ష్మి పరిగెత్తుకుంటూ వసుధ దగ్గరకు వస్తుంది. లక్ష్మి చూసావా, దేవుడికి కూడా ఈ పెళ్లి జరపటం ఇష్టం లేదేమో, మీ నాన్నను పంపించి ఈ పెళ్లి ఆఫ్ చేశాడు. విహారీ పెళ్లి పీటల మీద కూర్చుంటే నువ్వు తట్టుకోలేకపోయావు కదా లక్ష్మి అని చెప్పి వసుధ అడుగుతూ ఉంటుంది. ఇక లక్ష్మి వసుధను పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. నీ కన్నీటిని తుడవాలని, నీకు ఓదార్పు ఇవ్వాలని ఉంది, కానీ నా నోటికి తాళం వేసేశాడు, నా చేతులకు సంకెళ్ళు వేసేశాడు ఆ భగవంతుడు. నీ జీవితాన్ని ఆ భగవంతుడు ఎలాంటి మలుపు తిప్పబోతున్నాడో అని చెప్పి వసుధ లక్ష్మికి ధైర్యం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక విహారీ ఫ్యామిలీ అంతా కూర్చొని బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడే పద్మాక్షి తన లగేజ్ తీసుకొని కుటుంబ సభ్యుల దగ్గరికి వస్తుంది. ఎక్కడికి వెళ్తున్నావే అని చెప్పి కాదంబరి అడుగుతూ ఉంటుంది. మా ఇంటికి నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఈ సమయంలో మీ ఇంటికి వెళ్ళటం ఏంటి అని చెప్పి కాదంబరి అడుగుతూ ఉంటుంది. ఇంకా ఇక్కడే ఉండి ఏం చెయ్యాలి, పీటల మీద పెళ్లి ఆఫ్ చేశారు కదా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అందుకే నా కూతుర్ని తీసుకొని నేను ఇంటికి వెళ్ళిపోతాను అని పద్మాక్షి చెప్తూ ఉంటే నాకు కూడా అదే కావాలి, వెళ్ళిపోక్క అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అత్త ఏం జరిగిందని ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఇంకా ఏం జరగాలి, జరగాల్సిందంతా జరిగిపోయింది కదా అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అదేంటక్క అలా వెళ్తా అంటున్నావు, సహస్రకు విహారికి మరో ముహూర్తంలో పెళ్లి చేయవా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. పీటల మీద పెళ్లి ఆఫ్ చేసినప్పుడే ఈ పెళ్లి జరగదని నాకు అర్థమైపోయింది. నేనేమీ గతిలేని దాని కాదు, నాకంటూ సొసైటీలో పేరు ఉంది, నా కూతురికి మంచి సంబంధం చూసి పెళ్లి జరిపిస్తాను అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సహస్ర ఏడ్చుకుంటూ రూమ్లోకి వెళ్తుంది. ఇక సహస్ర రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంటుంది. అమ్మ సహస్ర, అమ్మ సహస్ర అని చెప్పి పద్మాక్షి పిలుస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా రూమ్ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్తారు. అమ్మ సహస్ర డోర్ ఓపెన్ చెయ్యమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. ఇక నేను బ్రతకను, బావతో పెళ్ళి ఆగిపోతే నేను బ్రతికి ఏం ఉపయోగం, నేను ఇంకా చనిపోతాను అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. సహస్ర పిచ్చి పిచ్చి డెసిషన్స్ తీసుకోకు, డోర్ ఓపెన్ చెయ్యమ్మా అని చెప్పి బయట నుంచి అందరూ కూడా అరుస్తూ ఉంటారు. ప్లీజ్ సహస్ర డోర్ ఓపెన్ చేయి అని విహారీ అంటూ ఉంటాడు. ఇక లక్ష్మి పరిగెత్తుకుంటూ విండో దగ్గరకు వెళ్ళి విండోలో నుంచి సహస్ర ఏం చేస్తుందా అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు సహస్ర ఫ్యాన్కి ఉరివేసుకుంటూ ఉంటుంది. సహస్రమ్మ అలాంటి నిర్ణయాలు తీసుకోకమ్మా, ప్లీజ్ అమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. భగవంతుడా ఈ గండం నుంచి నువ్వే కాపాడాలయ్యా అని చెప్పి కాదంబరి భక్తవత్సలం దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. నేను ఏం జరిగిద్దని అనుకున్నానో అదే జరిగింది అని చెప్పి పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. ఒసే సహస్ర, నాకు కడుపు కోత మిగల్చకే, ప్లీజే డోర్ ఓపెన్ చేయి అని చెప్పి పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది.
బావా, నీతోనే నేను జీవితం గడుపుదాం అనుకున్నాను, నీతోనే నా జీవితం ముడిపడుతుంది అనుకున్నాను, కానీ మన పెళ్లి జరగదని నాకు అర్థమైపోయింది బావా, అందుకే నేను నీకు దూరంగా వెళ్ళిపోతున్నాను బావా అని చెప్పి సహస్ర రూమ్లో నుంచి ఏడుస్తూ ఫ్యాన్కి ఉరివేసుకుంటూ ఉంటుంది. ఒరే విహారీ, డోరు బద్దలు కొట్టురా ప్లీజ్ రా, అక్కడ సహస్ర ఏం చేస్తుందో అని పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మి వచ్చి సహస్రమ్మ ఫ్యాన్కి ఉరివేసుకుంటుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏం జరుగుతుందని నేను మొదటి నుంచి ఊహించుకున్నానో అదే జరిగింది అని చెప్పి పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. అత్త, నువ్వు అనవసరంగా మాట్లాడుకు, కాసేపు నువ్వు ఆపుతావా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఒరే విహారీ, డోరు బద్దలు కొట్రా అని కాదంబరి భక్తవత్సలం అంటూ ఉంటే విహారీ మదన్ ఇద్దరూ కలిసి డోర్ని గట్టిగా గుద్దేస్తారు. ఇక దాంతో డోర్ ఓపెన్ అవుతుంది. అప్పటికే సహస్ర ఫ్యాన్కి ఉరివేసుకుని వేలాడుతూ ఉంటుంది. ఇక విహారీ వెళ్ళి సహస్ర కాళ్ళను గట్టిగా పట్టుకుంటాడు. మదన్ ఫ్యాన్ నుంచి సహస్రను కిందకు దించుతాడు. ఎందుకు బావా, నన్ను ఎందుకు కాపాడావు? నాకు చనిపోవాలనుంది, నాకు బ్రతకడం ఇష్టం లేదు అని సహస్ర అంటూ ఉంటే విహారీ కోపంగా సహస్ర చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. ఇక అందరూ కూడా షాకింగ్గా విహారీ వైపు అలానే చూస్తూ ఉంటారు. పిచ్చి పట్టిందా అని చెప్పి విహారీ సహస్రను అంటూ ఉంటాడు. నీతో పెళ్లి జరగట్లేదని ఏదో అలా చేశాను బావా అని సహస్ర చెప్తూ ఉంటుంది. నాతో పెళ్లి జరగకపోతే ఇంకొక ముహూర్తం లేదా? ఇంకొక ముహూర్తంలో నీకు తాళి కట్టనని నేను చెప్పానా? నువ్వు ఇలాంటి పిచ్చి నిర్ణయాలు తీసుకొని నీ పాటికి నువ్వు వెళ్ళిపోతే అక్కడ నీ కుటుంబం, ఇక్కడ నా కుటుంబం ఏడుస్తూ జీవితాంతం ఇలానే కూర్చోవాలి. నేను ఇంత కష్టపడి మన రెండు కుటుంబాలు కలవాలని ఇంత ప్రయత్నం చేస్తుంటే దాన్నంతా చెడగొట్టాలని నువ్వు ఎందుకు సహస్ర ఇలా చేశావు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఏదో ఆవేశంలో నిర్ణయం తీసుకున్నాను బావా అని సహస్ర చెప్తూ ఉంటే, ఏంటే ఆవేశము, ఒక్కగానొక్క కూతురువి, నీకేదైనా అయితే మేము ఎలా బతుకుతాము అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. సహస్ర, ఇప్పుడు పెళ్ళి ఆగిపోయిందని నువ్వేం బాధపడకు, ఈసారి ఎన్ని అడ్డంకులు వచ్చినా నీ పెళ్ళి నేను జరుపుతానని నేను మాటిస్తున్నాను అని యమున చెప్తూ ఉంటుంది. మా ఆయుష్ కూడా పోసుకొని బ్రతకాల్సిన నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకుంటావని అనుకోలేదు అని కాదంబరి చెప్తూ ఉంటుంది. మీ సంతోషం చూడాలి కానీ ఈ సమయంలో మాకేంటమ్మా ఈ బాధ అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. ఏదైనా సాధించాలంటే బ్రతికి సాధించాలి కానీ చచ్చేం సాధిస్తావు సహస్ర, తెలిసి నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకుంటావని అనుకోలేదు అని అంబిక చెప్తూ ఉంటుంది. నువ్వు తప్పు చేశావు సహస్ర అని విహారీ అంటూ ఉంటే ఇక సహస్ర విహారీని హగ్ చేసుకుని సారీ బావా, నీతో పెళ్లి జరగదని చెప్పి ఆవేశంలో ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. బావా, నన్ను క్షమించు బావా, ఇలాంటి నిర్ణయం ఎప్పటికీ తీసుకోను బావా, కానీ నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి, నువ్వు నన్ను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనని మాట ఇవ్వు బావా అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక విహారీ అలానే చూస్తూ ఉంటే, ప్లీజ్ బావా నాకు మాట ఇవ్వు, నువ్వు నన్ను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనని మాట ఇవ్వు బావా, సరే అని చెప్పు బావా అని సహస్ర అంటూ ఉంటే సరే సహస్ర అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అమ్మ, బావ ఒప్పుకున్నాడు, ఏడేడు జన్మలకి నేనే బావకు భార్యని అని చెప్పి సహస్ర సంతోషపడుతూ ఉంటే ఇక కుటుంబ సభ్యులంతా కూడా సంతోషపడుతూ ఉంటారు. ఇక మరోవైపు ఆదికేశవులు బాధపడుతూ ఇంటికి వెళ్తాడు. ఏంటయ్యా అలా ఉన్నావు అని గౌరీ అడుగుతూ ఉంటుంది. పీటల మీద పెళ్లి ఆఫ్ చేశాము. ఆ తల్లిదండ్రులు కూతురు పెళ్లి గురించి ఎన్ని ఆశలు పెట్టుకున్నారో వాళ్ళ గురించి ఆలోచిస్తే బాధగా ఉంది అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. మంచి ముహూర్తంలో పెళ్లి చేసుకోకపోవడం వాళ్ళదే తప్పయ్యా, వాళ్ళు చెడు ముహూర్తం పెట్టించుకున్నారు. మనం పెళ్ళి ఆపకపోతే ఎలాంటి అనర్థాలు జరిగాయో, మనమైతే మంచి చేశాం కదా అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది. సరే గౌరీ సరే గౌరీ నేను సిటీ నుంచి ఇంటికి వచ్చినట్టు అమ్మాయికి ఫోన్ చేసి చెప్తాను అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. చెయ్యయ్యా, నువ్వు సిటీకి వెళ్తున్నావంటే అమ్మాయి కంగారు పడుతుంది అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.